ఓకే ఓకే, అంతే అంతేలే, అవునవును సరే, అంతేలే అంతేలే, ఓకే ఓకే.
అన్న ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నావు, జేబులో చూస్తే ఒక రూపాయి లేదు, ఎలా చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు తక్కువలో తక్కువైనా 20 నుంచి 30 లక్షలు కూడా లేవు మన దగ్గర. ఇప్పుడు తిప్పి కొడితే 1,00,000 రూపాయలు కూడా ఉండవు. జనాలకు ఎలా పంచుతామన్నా?
అరే ఇలా రా, కూర్చో చెప్తాను. ఇప్పుడు మనకి ఏమైనా పని ఉందా చేయడానికి?
ఏం లేదు,
పోనీ ఆస్తులు ఏమైనా ఉన్నాయా ఎంఎస్ ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి? లేవు కదా.
మన దగ్గర ఏం లేదు
పోనీ మనకి ఎవడన్నా అప్పిస్తాడా?
ఎవరెవరు
ఎవడు. కాబట్టి అందుకే ఖాళీగా ఉన్నాం, ఏం చేస్తాం, ఏ పని లేదు, అందుకే నామినేషన్ వేసాం. సరేనా? నీకు పోను పోను తెలుస్తుంది, వెయిట్ చేయి.
జేబులో పైసలు లేకపోతే మంచి బిల్డప్ కొడతావు అన్నాను.
అరే ఒకసారి మన కుర్రోళ్ళకి ఫోన్ చేయరా.
దాన్ని
రాజు, ఏం లేదు, ఎక్కడున్నావు ఇప్పుడు? ఆహా సర్లే, కానీ మన కుర్రోళ్ళకి ఒకసారి ఫోన్ చేసి అందరినీ గ్యాదర్ చేసి ఒక 10 మందిలా తీసుకురా, పని ఉందిరా, తీసుకురా చెప్తాను. రాజు వచ్చారా? ఎలా వచ్చండి, ఇలా వచ్చండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, పర్లేదు కూర్చోండి. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ప్రచారం చేయడానికి పెద్ద డబ్బులు అయితే లేవన్నమాట. సో అందుకే మిమ్మల్ని పిలిచాను. ఇప్పుడు ఏంటంటే మీకు 10 మందికి మనిషికి 10,000 ఇస్తాను. మీరు ప్రతి గడపకి వెళ్ళి ఏం చెప్పాలంటే, పనాల మల్లికార్జున కొత్తగా నామినేషన్ వేసాడు కదా, ఆయన ఓటుకి 10,000 ఇస్తున్నాడు అని చెప్పేసి మీ దగ్గర 10,000 వాళ్ళకి చూపించండి. ఆల్రెడీ మాకు 10,000 ఇచ్చాడు అని చెప్పేసి మీరు చూపించండి, అంతే. ఓకేనా? ఎక్కడ కూడా మన దగ్గర డబ్బులు లేవు, ఇది లేదా అని ఏం చెప్పొద్దు. మనిషికి ఓటుకి 10,000 ఇస్తాడని మాత్రమే చెప్పండి, ఓకేనా? సరే వెళ్ళండి.
అరే అంజీ, మన వాళ్ళు ఎవరికి కూడా నోటు రాకుండా చూసుకొని ఒక్కొక్కరికి 2000 ఇచ్చి 2 బెండకాయలు ఇచ్చేసేయి, సరేనా?
సరే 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 అన్న.
అన్న ఆడెవడో మల్లికార్జున అంట ఓటుకి 10 లక్షలు ఇస్తానంట, అందరూ ఆడి పక్క వేసేస్తున్నారు ఓటు.
అవునా? ఇప్పటికే 2 ఎలక్షన్ నుంచి ఓడిపోయాను. ఈ మూడో ఎలక్షన్ కూడా ఓడిపోతే నా బతుకు బస్ స్టాండే ఇంకా.
హలో
హలో తమ్ముడు మల్లికార్జున, నేను మాజీ సర్పంచ్ని శివన్ మాట్లాడుతున్నాను.
అన్న అన్న చెప్పండి అన్న.
నామినేషన్ వేసావంట?
వేసినా అన్న, మరి నామినేషన్ వేసిన ఈరోజే.
సరే తమ్ముడు, మన ఇద్దరం కలిసి ఒక డీలింగ్కి వద్దాం. నీకు నేను 30 లక్షలు ఇస్తాను, ఇద్దరం కలిసి పోటీ చేద్దాం.
ఓ సరే అన్న, సరే సరే చెప్తానులే, ఒక గంటలో ఫోన్ చేసి మళ్ళీ చెప్తాలే.
హలో
అన్నా ఎక్కడున్నావు అన్నా?
ఇంట్లో ఉన్నా.
అన్నా ఆడెవడు మల్లికార్జున అని ఉన్నాడు కదా, మొన్న నామినేషన్ వేసాడు.
అవునవును.
ఆడు ఊర్లో ఓటుకి 10,000 ఇచ్చి మొత్తం ఊరిని మొత్తం కొనేసాడు అన్న. అందరూ ఆడి ఇంటి ముందుకు వెళ్ళిపోయారు.
ఓటుకి 10,000 ఇచ్చేంత సీన్ లేదు, అంత ఆస్తులు కూడా లేవు కానీ ఆయనకి. నువ్వైతే కామ్గా ఉండలే.
ఓ ఈ ప్రచారం బాగుంది, ఇలాగైతే ఈడే గెలిచేటట్టున్నాడు. ఎలక్షన్ మాత్రం మంచి వేడిగా ఉందిరా. పోతే బాగుంది కానీ బాగుంది, చెట్టు చల్లగా ఉంది కొంచెం, ఇక్కడ కూర్చుందా. ఫోన్లో ఒకడు తర్వాత ఒకడు చేస్తూనే ఉంటున్నాడు. ఓకే హలో.
హలో మల్లికార్జున అంటే నువ్వేనా?
మల్లికార్జున అంటే నేనే, చెప్పండి ఎవరు?
నామినేషన్ వెనక్కి తీసుకుంటే నీకు 50 లక్షలు ఇస్తాను.
ఓ 50 లక్షలా?
Okay okay.
అదే రేపు సాయంత్రానికల్లా బ్యాగ్ నీ దగ్గర ఉంటుంది, తీసుకో.
సరే, రేపు సాయంత్రం 6 గంటలకి పునాది దగ్గర ఉంటాను. అరే తమ్ముడు, మాజీ సర్పంచ్ కూడా ఫోన్ చేయరా.
దోనా.
హలో.
హలో.
శివనా, మనకి డీల్ ఓకే, 30 లక్షలు పంపించేసే.
రేపు నైట్కల్లా నీ దగ్గర డబ్బులు ఉంటాయి చూసుకో.
ఓకే, పునాది దగ్గర ఉంటాను, పంపించే.
అన్నా ఎలా అన్నా 24 గంటలు 80 లక్షలు మామూలుడు కాదన్నా నువ్వు, బుర్ర పాడు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు.
సరే కానీ రా, డబ్బులు తెచ్చుకుందాం వెళ్ళి.
నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.